ముందుగా వేదికను అలంకరించిన మన నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అట్లానే మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి వేదికను అలంకరించిన పెద్దలకి రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా ముందుగా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు ఇవాళ మహానాడు వేదికగా విద్యుత్ రంగ సంస్కరణలు పురోగతి మీద తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి వారి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన ముఖ్యమంత్రి గారు పదే పదే ఒక మాట చెప్తూ ఉంటారు ఒక రాష్ట్రం ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే విద్యుత్ రంగం పాత్ర చాలా కీలకమైందని చెప్పి కూడా మన బాబు గారు ఎప్పుడు కూడా పదే పదే చెప్తూ ఉంటారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టిన తర్వాత ఈ దేశంలో విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చిన రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు అదేవిధంగా రాష్ట్ర విభజన తర్వాత విభజన ముందు రెండు వేల నాలుగు పద్నాలుగులో ఈ రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థ పరిస్థితి ఏ విధంగా ఉండేదో మీ అందరికీ తెలియింది కాదు రోజుకి ఐదు నుంచి ఆరు గంటలు కరెంటు కోతలు అదేవిధంగా ఎక్కడన్నా వ్యాపారస్తులు సాయంత్రం పూట పవర్ తోటి ఇండస్ట్రీస్ నడపాలంటే విపరీతమైన ఫైన్లు వేసే పరిస్థితిలోకి విద్యుత్ వ్యవస్థని అన్నమాట అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత మన ముఖ్యమంత్రి గారు దాన్ని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చే కార్యక్రమం తీసుకొచ్చిన రాష్ట్రంగా మిగిలిపోయింది ఈ రాష్ట్రం మళ్ళీ మన పార్టీ అధికారం కోల్పోయిన నాటికి ఈ రాష్ట్రంలో మిగులు విద్యుత్ రాష్ట్రంగా అనమాట రెండు పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో మనం అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విద్యుత్ వ్యవస్థని సర్వనాశనం చేయడమే కాకుండా తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచిన రాష్ట్రంగా మిగిలిచ్చాడు అదేవిధంగా వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేయడమే కాకుండా ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులందరినీ కూడా తరిం కొట్టిన ఘనత జగన్ రెడ్డిది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు రాష్ట్రం సర్వనాశనం చేయడమే కాకుండా తన అయ్యులకు అందరూ కూడా దోషిపెట్టి లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్లు బకాయిలు చెప్పి చేసి ఇవాళకు కూడా ప్రజల మీద భారం పరిస్థితికి రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది ఈ రాష్ట్రంలో ఈ పన్ను పదిహేడు మంది ముఖ్యమంత్రులు అధికారం చేపెడితే ఇరవై వేల మేఘావట్లు విద్యుత్ వ్యవస్థని స్థాపిస్తే అందుట్లో పదిహేను వేల మేఘావట్లు విద్యుత్ సామర్థ్యాన్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారి టైంలోనే పెంచిందని చెప్పడంలో గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం అదేవిధంగా మీ అందరికీ ఒక విషయాన్ని తెలియజేయాలి గాంధీనగర్లో ప్రధానమంత్రి గారి అధ్యక్షతన రెన్యుబుల్ ఎనర్జీకి సంబంధించిన మీటింగ్ ఒకటి జరిగితే దాంట్లో వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు విద్యుత్ మంత్రులు దేశ నలుమూలల నుంచి వచ్చిన వ్యాపారస్తులు బ్యాంకర్స్ అందరు వస్తే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి ఈ దేశంలో పరదేశాల్లో ఉన్న వ్యాపారస్తులందరినీ కూడా ఆకట్టుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సభ మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒకటే ధ్యేయంగా పెట్టుకున్నారు డెబ్భై రెండు గిగా విద్యుత్ గ్రీన్ ఎనర్జీని ఈ రాష్ట్రంలో నెలకొల్పాలి విండు సోలార్ పిఎస్పీలు గ్రీన్ ఎనర్జీ లక్ష్యంగా ముందుకెళ్తుంది ఈ రాష్ట్రం తద్వారా ఈ ఈ నాలమే నుంచి మన అవసరాల కరెంటు వాడకుండా పక్క రాష్ట్రం నలుమూల దేశ నలుమూలలకు కూడా విద్యుత్ అవసరాలను తీర్చే విధంగా మన రాష్ట్రాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అడుగులేస్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఈ మధ్య ప్రధానమంత్రి గారు చేపట్టిన సూర్యగారు ప్రియం సూర్యగర్ అంటే మన ఇళ్ళ మీదే విద్యుత్ తయారు చేసుకునే సదుపాయం కల్పిస్తూ ఉన్నారు అదేవిధంగా రైతులకి తొమ్మిది గంటల నాణ్యమైన విద్యుత్తుని కుసుమ్ పథకం ద్వారా మన ప్రధానమంత్రి గారు చేపడితే వీరొన్నిటి రెండింటి పథకాలని ఈ మధ్య కాలంలో టెండర్లు ప్రక్రియ పూర్తి చేసి తొందరలోనే రైతులకి ప్రజలకి పిఎం కుసుమ్ ద్వారా రైతులకి అదేవిధంగా సూర్యగారి ద్వారా ప్రజలకి అందరూ కూడా నాణ్యమైన విద్యుత్ అందించాలనేదే ఈ ప్రభుత్వ ఉద్దేశం అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు రెండు కిలో వాట్లు సోలార్ ప్యానెల్స్ ఉచితంగా ఇవ్వాలనేదే ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అదేవిధంగా బీసీలకు అదనంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రాయితీ కాకుండా అదనంగా ఇరవై వేల రూపాయలు బీసీలకు కూడా ఇవ్వాలి మనం అందరూ కూడా సొంతంగా విద్యుత్ భారాలతోటి ఇబ్బంది పడుతున్న ప్రజలకి మనం కూడా ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో బీసీలకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉన్న సంగతి మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ప్రతి ముప్పై కిలోమీటర్లకు కూడా రాబోయే రోజుల్లో విద్యుత్ తోటి బ్యాటరీ బ్యాటరీతోటి కార్లు స్కూటర్లు ఇవన్నీ కూడా నడుస్తున్నాయి కాబట్టి ప్రతి ముప్పై కిలోమీటర్కు ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా పెట్టాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేయటం జరిగింది అదేవిధంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం లోకేష్ గారు ఒకే మాట చెప్పారు ఇరవై లక్షల ఉద్యోగ కల్పన ధ్యేయంగా మన రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది అందుట్లో విద్యుత్ వ్యవస్థ నుంచి ఐదు లక్షల ఉద్యోగ కల్పన ధ్యేయంగా పనిచేయాలి మన అందరం కూడా కలిసి జరిగింది అదే లక్ష్యంతో మనందరం కూడా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నాం ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా మీ అందరికీ దృష్టికి ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాము ఈ మధ్యకాలంలో ప్రకాశం జిల్లాలో ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన సిపిజి ప్లాంట్లు దాదాపు ఐదు వందల ప్లాంట్లు పెడతామని చెప్పి రిలయన్స్ సంస్థ మన రాష్ట్రానికి వస్తే లోకేష్ బాబు గారి చేత మొన్న మధ్య శంకుస్థాపన చేయడం జరిగింది దాని ఉద్దేశం ఐదు వందల ప్లాంట్లు పెట్టి ఇక్కడ గ్యాస్ తయారు చేసుకోవడమే కాకుండా రెండున్నర లక్షల యువకులకి ఉపాధి కలిగించడం యువకులకి అదేవిధంగా రైతులు కూడా ఉపాధి కలిగిస్తామని ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ కూడా చేపట్టడం జరిగింది ఎన్హెచ్పిసి ద్వారా ఏపీ జనుకో ద్వారా రాబోయే రోజుల ఐదు వేల మెగావట్లు సోలార్ విండ్ దాంతోపాటు పిఎస్పి కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది అదేవిధంగా మొన్న మధ్య ప్రధానమంత్రి గారి అధ్యక్షతన నారా చంద్రబాబు గారి నాయకత్వం అనకాపల్లిలో కోటి ఎనభై ఐదు లక్షల రూపాయలతోటి కోట్ల రూపాయలతోటి గ్రీన్ ఎనర్జీ హబ్గా పన్నెండు వందల ఎకరాల్లో ఈ ప్రభుత్వం స్థాపించి ముందుకెళ్తా ఉన్నది అదేవిధంగా టాటా పవర్ ద్వారా నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి సోలార్ పవరు విండ్ పవర్ తీసుకొని రావడం జరిగింది రెండు రీన్యు ఎనర్జీ ద్వారా ఇరవై ఏళ్ళ కోట్ల రూపాయలు పెట్టుబడితోటి ఇటీవల కాలమే ముఖ్య మన నాయకులు లోకేష్ గారి చేత కూడా ప్రారంభించడం అయింది ఇవన్నిటిని కూడా విద్యుత్ సంస్కరణలతో పాటు ఇవన్నీ కూడా తీసుకొని రావడమే కాకుండా గత ఐదు సంవత్సరాల్లో ఈ వ్యవస్థను సర్వనాశనం చేసిన సంగతి మనందరం తెలిసింది ఇవాళతో కూడా గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఇవాళతో కూడా ప్రజలు విద్యుత్ భారం మోయాల్సి వస్తుంది విద్యుత్ ఛార్జీల భారం మోయాల్సి వస్తుంది రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్పారు ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీ పెంచకూడదు మళ్ళీ మనం ఎలక్షన్లోకి వెళ్ళే లోపల ఎంతో కొంత విద్యుత్ ఛార్జీల భారం ప్రజల మీద తగ్గించాలనే దశగా పనిచేస్తామని చెప్పి కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈ మహానాడు వేదిక మీద నుంచి ఈ తీర్మానాన్ని మీ అందరి ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగం అనేది కేవలం విద్యుత్ సరఫరా మాత్రమే కాదు అది అభివృద్ధికి నాంది ప్రజల భవిష్యత్తుకు పునాదిగా మారింది ముప్పై ఏళ్ళ క్రితం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన విద్యుత్ సంస్కరణలు నేడు పచ్చదనం వైపు పరుగులు తీసే మార్గాన్ని రూపొందించాయి గ్రీన్ ఎనర్జీ సోలార్ విండ్ గ్రీన్ హైడ్రోజన్ బ్యాటరీ స్టోరేజ్ వంటి విభాగాల్లో రాష్ట్రాన్ని దేశాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుంది విద్యుత్తును ఆదాయంగా మార్చే దశగా ప్రతి ఇంటికి వెలుగులు చేకూర్చే భవిష్యత్ తరాలకు భారం మోపుకున్న నూతన విధానాలతో ముందుకు సాగుతుంది గతంలో జరిగిన తప్పులను సరిదిద్దుతూ ఉజ్జల భవిష్యత్తు బాటలు వేస్తూ సంకల్పంతో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో విద్యుత్ రంగం తిని స్ఫూర్తిదాయకంగా మారుతుంది ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని కరెంటు కష్టాల నుంచి గ్రీన్ ఎనర్జీ గమ్యంగా దశగా కూట ప్రభుత్వం చర్యలు ఆమోదించవలసిందిగా తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు గౌరవ మంత్రి రవీణ గారికి ధన్యవాదాలు ఇదే తీర్మానాన్ని బలపరచవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయాలను ఎదిరించిన ధిక్కార స్వరం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి గారిని మాట్లాడవలసింది విజ్ఞప్తి చేస్తాం మహానాడు ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారం ముందుగా ఒక మాట నా ముందు నా వెనుక దశాబ్దాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు మీ చరిత్రతో పోల్చుకుంటే మీరు తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ